నమస్కారం మాస్టర్స్, నమస్కారం మాస్టర్ ఈకే, నమస్కారం మాస్టర్ ఈకే. ఓం గం గణపతయే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఆధ్యాత్మిక భావప్రకాశకులందరికీ నమస్కారము. ఏవో అనుకుంటాం, ఏదో చేస్తుంటాం, చేసింది మనం అనుకున్నదా మనకు వచ్చిందా అన్నది తర్వాత ప్రశ్న. ఇలాంటి విషయాల్లో మనిషికి కలిగేది తృప్తి, అసంతృప్తి. అసంతృప్తి కలిగేటప్పుడు కలిగేటటువంటిది అంటే విసుగుదల. అంటే విసుగుదల అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి విషయం. అంత తేలిగ్గా కొట్టిపారేసేది కాదు. ప్రతి మనిషిలో ఏదో ఒక రోజు, వారంలో కనీసం కొన్ని రోజులైనా పట్టి పీడిస్తుంది. అంటే పీడించడం కాదు, మనం దాన్ని విడిచిపెట్టలేకపోవడమే కారణం. విసుగుదల అంటే ఇంగ్లీష్లో బోర్డమ్ అంటారు. బోర్డమ్ అంటే ఏదో ఊసిపోక తింటున్నాను రా, బఠానీలు నవ్వుతున్నాను రా, ఏమిరా వేసి తింటున్నావు, ఏంటి విషయం అంటే అడిగిన వాడికి లేదు, చెప్పేవాడికి లేదు, ఏదో బోర్ కొట్టి తినడం ఏంటి, తినేది నోరా నువ్వా లేకపోతే ఏమిటి, అదంతా అనుభవించి లోపలికి తర్వాత ఏదో లేదు. సరే, ఇలాంటివి అసలు విసుగుదల ఏంటి, సహజమా లేకపోతే ఒక రకమైన బలహీనత? ఇది ఎప్పటికీ తేలినటువంటి కొన్ని సమస్యల్లో ఒక సమస్య ఇది. అంటే విసుగుదల, బోర్డమ్, బోర్ అంటే ఒక హోల్ అనమాట. బోర్ అంటే నీకు తెలియని ఒక బోర్వెల్ అంటారు. అంటే ఎన్ని ఎన్ని అడుగులలో నీళ్లు పడుతుందో ఎవరికీ తెలియదు. అలాగే దీని యొక్క డమ్, దాని మీద ఒక మూత ఇదే. అలాగా ఈ విసుగుదల వివిధ రకాల అంటే నా దృష్టిలో విసుగుదల అంటే ఏంటంటే వివిధ రకాలైన గమనములు ఒకే రీతిలో కాక వివిధ రీతుల్లో పయనించడమే వల్ల మనిషి ఏమిటంటే మనిషిలో ఉండేటువంటి కణజాలం అంతా కూడా పెసు ఫెటీగ్ అయిపోతుంది, అంటే అలసిపోతుంది. అలసిపోయినప్పుడు విసుగు వస్తుంది. అంటే నీరసం వచ్చిందిరా అంటాం, ఆ నీరసంతో పని చేయలేం, ఆకలితో ఉన్నప్పుడు పని చేయండి. ఇవన్నీ కూడా అటువంటి లక్షణాలు కలిగినవి. అయితే అన్నీ విసుగుదల కిందకి రావు, కొన్ని కొని తెచ్చుకున్నవి, కొన్ని సహజంగా వచ్చేవి, కొన్ని ఉన్నాయి. ఇవి తీర్చిదిద్దాం. అయితే ఎవరికి వారే ఇది ఎలా అనుభవిస్తున్నప్పుడు కూడా సహజం కూడా అని కొందరు అనేవాళ్ళు ఉన్నారు. దీన్ని ఆంగ్లేయులు అయితే విసుగుదల ఉండాలంటే దానికి ఒక ఇది. అంటే ముఖ్యంగా నేను వైద్యపరంగా చెప్తుంది ఏంటంటే ఎక్కువగా రోగములు ఉండేవాళ్ళ విసుగుదల ఎందుకు వస్తుంది, రోగం పట్ల ఉండే సహజతత్వము కనీసం మినిమం విసుగుదల అనేది ఉంటుంది.
అయితే ఈ రోగానికి వేసుకున్న మందులు, తన యొక్క సహజ రీతులు, ఈ రెండింటి మధ్య సమన్వయం కుదరినప్పుడు ఏమవుతుందంటే ఒక విషతుల్యమైనటువంటి రసాయన పదార్థములు శరీరంలో ఉత్పత్తి అవుతుంటాయి. ఆ ఉత్పత్తి అయినవి బయటికి వెళ్ళి దీన్నే డిటాక్సికేషన్ మెకానిజం అంటారు. ఈ డిటాక్సికేషన్ జరగనప్పుడు ఏమవుతుంటే వాటి ప్రవృత్తి అవి చేస్తాయి. అవి రసాయనాలే. రస అయనము అంటే రసతత్వము పయనించేటువంటి తీరుతెన్నులు సమక్రమంగా లేనప్పుడు వివిధ రకాలు, అన్ని రసాయనాలు ఒకటి కాదు కదా. కాబట్టి ఆ వివిధ రీతుల్లో వాటి యొక్క చర్యా గుణాలను కలిగి ఉంటాయి. అప్పుడు మనిషికి ఏంటంటే వివిధ రకాల గమనాల గురించి ఆలోచన ఉత్పత్తులు అవుతుంటాయి. అటువంటిప్పుడు ఏం చేస్తాడు, ఇటు వెళ్ళాలా అటు వెళ్ళాలా? ఒక జంక్షన్ దగ్గరికి వెళ్ళామనుకోండి, ఒకరి ఇల్లు మనకు తెలియలేదు, ఇటు వెళ్తే వస్తుందా అటు వెళ్తే వస్తుందా, ఉత్తరమా దక్షిణమా తూర్పా పడమరా అనుకుని ఉంటే జరగదు కదా. మనం తెలుసుకుని రావాల్సిన ధర్మం మనం ఉంది, ఏది చెయ్యాలి ఏది ముఖ్యం అన్నది. ఇవి తెలియనప్పుడు ఏమిటి విసుగుదల వస్తుంది. ఇంతే, ఇంతకన్నా ఇంకేం లేదు. కానీ అయితే శరీరం అనేటువంటి దాని గురించి మనిషి తెలుసుకోవాల్సిన ఆవశ్యకత. శరీరం కానీ మనసుకు కానీ మూడు గుణాలు ఉంటాయి. అవే సత్వ రజస్తమో గుణములు. ఈ రజస్తమో గుణములు, ఈ గుణములు అంటే పంచభూతాలకు వస్తాయి. పంచభూతాల ద్వారా మన శరీరం ఏర్పడింది. మన శరీరము ద్వారా ధాతు పుష్టి అనేటువంటిది ఉంది. ధాతువులు అంటే ధరించే తత్వం కలిగేటివి. ఏవి ధాతువులు అంటే మనం తెలుసుకోవాల్సినవి ఏంటంటే ఇది రస రక్త మాంస అస్థి మజ్జ మేద శుక్ర శ్రోణితములు. శోణితములు అంటే రసము, మనం తినే ఆహార రసం దగ్గర నుంచి అన్నరసం నుంచి శోణితం అంటే ఆ స్త్రీలో అయితే అండం ఉత్పత్తి అవడం, మనుషుల్లో అయితే పురుషుల్లో అయితే శుక్రం ఉత్పత్తి అయ్యేంత వరకు తయారయ్యే విధానాల్లో వీటన్నిటి యొక్క పాత్ర ఉంటుంది. అయితే ఈ ధాతు పుష్టికి లోపల మంచిది చెడుది అని పుడుతుంది. ఈ చెడుదాన్నే మలము అంటారు. ఆ మలం బయటికి పోవాలి. అంటే ఇవి అన్నీ కూడా కండరజాలంలో, కణజాలంలో, కండరజాలంలో, కండరాల్లో పేరుకుపోతుంటాయి ఒక్కోసారి. ఆ కండరాల్లో జరిగే రసాయన శక్తిని ఆపుతాయి, తర్వాత కలిగేటువంటి కమ్యూనికేషన్ వ్యవస్థను కూడా విచ్ఛిన్నం చేస్తుంటాయి. ఈ మలం అనేది చాలా విపరీతమైనటువంటి కాలుష్యం. ఆ నాడీ శక్తి అనేటువంటిది తగ్గిపోయినప్పుడు నాడుల్లో శక్తి తగ్గిపోతే ఏమవుతుంది, వివిధ రకాలుగా ప్రసరించడం, అక్కడ అబ్స్ట్రక్షన్ వస్తుంది. తలనొప్పులు వచ్చినా ఇంతే, కాలు నొప్పి వచ్చినా ఇంతే, ఇంకో నొప్పి వచ్చినా ఏవో నొప్పులు వస్తుంటాయి. అనేక నొప్పులు ఎక్కువలేండి, పురుష నొప్పులు కాక ఇవన్నీ నొప్పులే. దానికి ఏదో ఒక మంత్రసాని ఉంటుంది, దీనికి ఏ సాని ఉండదు, ఏ మాత్రం ఉండదు. ఇలాగా ఇవి ఏది చేయలేని దుస్థితికి ఉదాహరణగా ఏంటంటే ఎన్నో సందర్భాల్లో మనం చెప్పుకోవచ్చు. వీటినే రెండు స్థితులుగా నిర్ణయించవచ్చు. ఒకటి అనిశ్చిత స్థితి, నిశ్చిత స్థితి. అసలు నిశ్చిత రూపంగా మనం తెలుసుకునేటువంటి స్థితి ఒకటి ఉంటుంది. అనిశ్చిత స్థితి అంటే ఏమి తేల్చుకోలేము. అప్పుడు ఏం చేస్తాం, ఎవడ గాలివాటు బతుకులు ఏటి ఏటి నీటి బుడగలు అని చెప్పేసి ఆ బుడగల్లాగా ఎక్కడో పేలిపోతామో తెలియదు.
ఇవి ఆంతర్యానికి అందవు, బాహ్యానికి గోచరించవు. ఇంకొక తమాషా, బాహ్యానిక గోచరించవు. చూస్తే పని ఇలా జరుగుతుందని తెలిస్తే మనం ఏదో అడ్డుకుంటే ఏదో చేస్తాం, అది తెలియదు. ఆంతర్యంలో ఆలోచించకపోవడం వల్ల అవి గోచరించవు. ఇప్పుడు ఇంకెలాగ దీనికి సమాధానం అనేటువంటిది డిస్క్రిమినేషన్ పవర్. ఇక్కడే బుద్ధి యొక్క కుశలత అనేటువంటిది మనిషికి కావాలి. అంటే ప్రతి దీనిలో కూడా ఎవరో ఒకరు వేధించడం అనేటువంటిది ఒక ఇది ఒక సమస్యగా ఏర్పడుతుంది. మనిషిలో వచ్చేది వచ్చేది చికాకుగా వస్తుంది, పోయేది చికాకుగా పోతుంది. వచ్చే చికాకు పోతుందా లేదా? నిన్న ఉన్న చికాకు ఇవాళ ఉందా? లేదు. రేపు చుక్క రేపు ఉంటుంది, ఉండదు. కానీ ఇది తెలుసుకోవాలి, ఈ చికాకు అనేటువంటిది ఎలా ఏర్పడింది. దీనికి కొన్ని ఉదాహరణలు నేను చెప్తాను. సమస్య యందు అవగాహన లేకపోవడమే ముఖ్య కారణం. సమస్య యందు అవగాహన. దీనికి ఉదాహరణ మూడు ఉదాహరణలు చెప్పగలను, కానీ మూడు ఉదాహరణలు నేను పేర్కొంటాను, కానీ ఒక ఉదాహరణ గురించి చెప్తాను. ఒకటి మొదటి రైలు ప్రయాణం, రెండు పరీక్షా సమయం, మూడు ఉద్యోగార్థిత్వం. అంటే ఉద్యోగాన్ని అర్థించేటువంటి ఉద్యోగాన్ని అర్థించేటువంటి ఉద్యోగిలో ఈ రకమైనటువంటి విసుగుదల అనేది ఉంటుంది. రైలు ప్రయాణం, మనం ఒక రైలు ప్రయాణాన్ని చేద్దాం అనుకున్నాం, ఏదో ఫోన్ చేస్తాం, పలానా రైలు ఎన్ని గంటలకు వస్తుంది, టికెట్లు బుక్ చేసుకున్నాం, అన్నీ అయిపోయి ఆ ఎన్ని గంటలకు వస్తుంది అనుకుంటాం. ఆ పది సుమారు పది గంటలకు వస్తుంది అనుకుంటాం. తొమ్మిది తొమ్మిదిన్నర కల్లా చేరుకుంటాం మనం. చేరుకున్నప్పుడు ఆ రైలు ఎందుకు అనుకుంటే రెండు గంటలు లేట్ అండి అని, అంతే మనం నవనాడులు పువ్వు కృంగిపోతాయి. ఈ టైం ఎలా గడపడం, ఎలా చేస్తాం, ఎప్పుడు వస్తుంది, పిల్లలు ఉంటారు, వీళ్ళు ఉంటారు, సామాన్లు ఉంటాయి, ఇవన్నీ కాసుకోలేక, అంటే రైలు ఎక్కిపోతే పర్వాలేదు, ఎక్కకపోతే ఇవన్నీ ఆలోచనలే. ఇదే ఏం చేయాలో తోచదు, అక్కడ నుంచి బయటికి రాలేవు, ముందుకు పోలేవు. ఆ రైలు వచ్చేదాకా, రైలు ప్రయాణం చేయాలనుకున్నా రైలు వచ్చేదాకా ఆగి తీరాలి సార్. ఏ రైలు నీకు ఒక్కడి కోసం కాదు, అక్కడ అనేక మంది ప్రయాణికులు వేచి ఉన్నారన్న సంగతి మర్చిపోకూడదు. దాన్ని ఒక మంచి విషయానికి ఉపయోగించే పుస్తకమో లేకపోతే సెల్ ఫోన్ గోక్కుంటాం, మళ్ళీ అందులో కూడా ఇవే ఉంటాయి, మనల్ని మరికొంచెం విసిగేసి పెట్టించేటువంటివే. అవి పనికిమాలిన విషయాలు, ఏ రాజకీయ విషయాలు, లేకపోతే దిక్కుమాలిన సీరియల్ వార్తలో, లేకపోతే సీరియల్లో చెప్పేటువంటి పనికిమాలిన విషయాలు ఇవే కదా ఉండేవి. మనకు మంచి లేకపోతే ఆరోగ్య చిట్కాలు. ఏ ఆరోగ్య చిట్కా ఎవరికి పనికి వస్తుంది, ఎవరు చెప్పగలడండి? అందరికీ అన్ని ఆరోగ్య చిట్కాలు పనికిరావు. గుణమయం జగత్, నీ గుణము అందులో ఉండేటువంటి ఆరోగ్య చిట్కా యొక్క గుణము ఒకటైనప్పుడు అది నీకు పనిచేస్తుంది, ఒకటి కానప్పుడు పనిచేయదు. I'm challenging this through the video. ఎవరైనా నన్ను ప్రశ్నించుకోవచ్చు. అయితే అలాగుండే ఓ పుస్తకమో ఏదో తీసుకుని, లేకపోతే మంచి విషయం గురించి ముచ్చటించుకుంటే ఎవరితోనైనా కాలం గడుస్తుంది ఆటోమేటిక్గా, కాలం విసుగుదల రాదు. ఈ లోపల రైలు వస్తుంది, చక్కగా ఎక్కేస్తాము, మన ప్రయాణాన్ని మనం మంచి మనసుతో చేసుకోవడానికి ఏర్పడుతుంది. ఇలాగే పరీక్ష సమయం, పరీక్ష ముందు టకటకా కొట్టుకోవడం, పెన్సిల్తో కొట్టుకోవడం, పెన్నులతో కొట్టుకోవడం, లేకపోతే ఏట్రా నువ్వేం చదివేసావురా, నువ్వేం చదివేసావు పుస్తకాన్ని దబ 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 పది పేజీలు, ఇరవై పేజీలు, ముప్పై పేజీలు ఇలా తిరిగేసాడు, ఇలాంటివన్నీ వస్తాయి. ఇలాంటివన్నీ రాకుండా అంటే నువ్వు చదవడం మానే.
చదివిందంతా చాలు. తెల్లవారుజాము ఐదు గంటలు లేసో నాలుగు గంటలు లేసో చదివే కదా. ఇంకోటికి వచ్చిన తర్వాత ఏది ఏ ప్రశ్న వస్తే బాగుంటుందో ఆ ప్రశ్నకి సమాధానం ఏంటి అది ఆలోచించు. పుస్తకాలు వెతికితే ఏమొస్తుంది? విసుగుదల తప్పే ఉండదు. ఈ ప్రశ్న వస్తుందా, ఆ ప్రశ్న వస్తుందా, నువ్వేం చదివారా, నువ్వేం చదివారా, నువ్వెంత చదివారా, నువ్వు బాగా చదివేస్తావరా, ఇవే కదా. ఇవన్నీ మానుకోవాలి. మానుకున్నప్పుడు పరీక్షలు విద్యార్థి రాయగలడు. నా స్వీయ అనుభవం చెప్తున్నాను. పరీక్ష సమయానికి రెండు గంటల ముందు నేను ఏది పఠించేవాడిని కాదు, పుస్తకం తిరిగేసేవాడిని కాదు. భగవంతుడికి నమస్కారం పెట్టుకొని పరీక్ష హాల్కి వెళ్ళిపోయేవాడిని, ప్రశాంతంగా కూర్చునేవాడిని. ఇది అనేక రోజుల నుంచి అలవాటు చేసుకోవడం వల్ల నా పరీక్షలు ఎప్పుడూ నన్ను ఇబ్బంది పెట్టలేదు. అయితే ఇలా ఉంటుందంటే దీనికి కారణాలు అయితే ఇలాగా ఉంటారా ఏమిటో అని ఆలోచిస్తూ ఉంటా. అంటే న్యూరో డిజార్డర్, ఇది ఒక విసుగుదల అనేది న్యూరో డిజార్డర్ అని ఆలోచిస్తాం. అయితే న్యూరో ధాటులు ధాతువులు అనేటువంటి ధాతువులు ఎలా ఉన్నాయో తెలుసుకోవడానికి మనం ఇంకో వీడియోలో కలుసుకుందాం. కానీ ఇది ఏంటంటే ఇలా ధాతు పుష్టి కానీ దెబ్బతిందంటే యాంగ్జైటీ న్యూరోసిస్ అనేటువంటి వ్యాధి మనిషికి రావచ్చే అవకాశం ఉంటుంది. ఇది మెడికల్ పరంగా చెప్తున్నాను. ఇది సైకోసొమాటిక్ డిజార్డర్స్ కింద దించితే చాలా ప్రమాదకరం. వీటన్నిటి విషయాలను తదుపరి వీడియోల్లో ముచ్చటిస్తాను. విసుగుదలను అంత తేలిగ్గా తీసుకోండి. ఇది పాజిటివ్ యాటిట్యూడ్తో మాత్రమే మనం అరికట్టగలం. అరికట్టడం కాదు, దానికి ఒదిగి ఉండగలము. అది మనకు ఒదిగిపోతుంది. మనం ఎప్పుడైతే ఒకదానికి ఒదుగుతామో అది మనకు ఒదిగి తీరుతుంది. ఇక్కడ నుంచి ఏంటంటే పెళ్లి దగ్గర నుంచి శోభనం దాకా ఇదే వరుస. ఇంతకన్నా నేను చెప్పలేను. నమస్కారం అందరికీ నమస్కారం. అందరూ సుఖంగా ఉండాలి. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.